తొలకరి చినుకులతో దుక్కులు దున్ని తన భూమిలో విత్తనాలు చల్లడానికి సిద్ధం చేసుకుంటున్న రైతన్నలు. తొర్రూరు మండల కేంద్రంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు తొలకరి చినుకులతో ఆనందంతో తమకున్న భూములను ఈ ఖరీఫ్ సీజన్లో దుక్కులు దున్నుకొని విత్తనాలు చల్లుకోవడం కోసం భూములను సిద్ధం చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల రైతులు దుక్కులు దున్ని పత్తి, మిరప మరియు ఇతరత్ర పంటలకు సంబంధించిన విత్తనాలను వ్యవసాయ కూలీలతో విత్తించడం జరుగుతోంది.
తొర్రూరు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు ఈ తొలకరి వాన చినుకులకు పులకరించిపోయి ఆనందంతో తనకున్న భూములను దుక్కులు దున్నుకుంటూ విత్తనాలు చల్లడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో ఎలాంటి పంటలు పండిస్తారు, ఎలాంటి దిగుమతులు వస్తున్నాయి, విత్తనాలు సకాలం దొరుకుతున్నాయా అని తెలుసుకుందాం. రైతు ఉన్నాడు, రైతన్నతో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే, నా పేరు వెలిశాల ఎల్లయ్య.
అన్న ఏం పేరు? అన్న ఎన్ని ఎకరాల భూమి ఉన్నది?
మాకు 8 ఎకరాలన్నర ఉన్నది.
8 ఎకరాల భూమి ఉన్నది. మొత్తం 8 ఎకరాల భూమిని ఎడ్లు పెట్టి దున్నిస్తారా?
ట్రాక్టర్తో దున్నుతాం, ఎడ్లతో దున్నుతాం.
అన్న ఇప్పుడు మీరు అనుకున్న విత్తనాలు సకాలం దొరుకుతున్నాయన్న?
ఇక దొరుకుతున్నాయి అంటే మామూలుగా విత్తనాలు దొరుకుతున్నాయి. ఈడ దొరకకపోతే వరంగల్ పోయి తెచ్చుకుంటాం. వరంగల్ కాకుంటే ఖమ్మం పోయి తెస్తాను.
అన్న ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్ పంటలు, ఖరీఫ్ సీజన్లో ఎలాంటి పంటలు పండిస్తారు?
పత్తి, మిర్చి, వరి.
ఈ పత్తి మిర్చికు అధిక దిగుబడులు వస్తాయన్న?
ఇక వస్తాయి కానీ ఇదేదో విధానంగా పురుగులు చేయబట్టి తోటల మీద కూడా కొంచెం లాసే అవుతుంది. ఎక్కువ పంట దిగుబడి వస్తలేదు. కానీ ఉన్న భూమిని ఏం చేయాలని పండియంది తప్పలేదు. ఉన్న భూమి తామర పురుగు అని వస్తుంది. తోట తీర కాపుకొచ్చే ముందు తోటలో తామర పురుగు అని వచ్చి నల్లి వచ్చి అట్లా నష్టం చేస్తుంది. ఇటు పత్తి ఎర్ర గొంగడి పురుగు, గులాబీ పురుగు అని అది వస్తుంది. ఆ పురుగు రాగానే ఒకటే క్రాప్ వస్తుంది. ఫస్ట్ కాపే ఒక 5-6 క్వింటాలే వస్తుంది. ఇవి వచ్చినా ఉన్న భూమి వదిలిపెట్టుకోలేము కదా. వదిలిపెట్టుకోకుండా చేయాల్సిందే వ్యవసాయం. చేసుడే తప్పకుండా చేస్తున్నాం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మీరు విత్తనాల కోసం దుకాణాల కాడ పడిగాల్పులు కాస్తున్నారా?
పడిగాపులు ఏం కాసుడు ఏం లేదులే, పోయి తెచ్చుకున్నాడు అవుతుంది.
ఎట్లుందన్న పత్తికి బస్తాకు
పత్తి క్వింటాల్కు ఇప్పుడు 6,500, 6,600 ఇప్పుడు పోతుంది. అప్పుడు మిర్చి ఫస్ట్ స్టార్టింగ్లో 20,000, 22,000 పోయింది.
ఎంత?
ఇప్పుడు 18,000 పోతుంది. 18, 17.5 ఇప్పుడు పోతుంది.
రైతులు పండించే పంటలకు అధిక దిగుబడులు రావాలని ఆశిస్తూ రైతు మరియు కుటుంబం బాగుండాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.